జయ శ్రీనివాస జయ వెంకటేశ వృషశైలనాథ శ్రీ పద్మనాభ వైకుంఠనాథ జయ విష్ణుతేజ రాజాధిరాజ తవ జయ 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 దేవాధిదేవ జయ వాసుదేవ శ్రీరామచంద్ర జయ కల్కి రూప శౌరీశ దేవీ నినాద జయ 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 జయ.
ముందుగా ఈ వీడియోలో మనం తెలుసుకోబోయేటటువంటి రాశి కన్యారాశి. ఈ కన్యారాశి కలిగిన వారికి ఈ మార్చి మాసమైనటువంటి మూడో నెల అంటే ఒకటి నుండి ముప్పై ఒకటో తారీఖు తిథుల మధ్య కాలంలో ఈ రాశి కలిగినటువంటి యువతీ యువకులలో, స్త్రీ పురుషులలో కొన్ని ప్రేమకు సంబంధించినటువంటి అంశాలు, ప్రేమించుకొని దూరమైనటువంటి వారు తిరిగి కలిసే అవకాశం ఉందా లేదా, తమ ప్రేమని పెద్దవాళ్ళకి తెలియపరిచే అంశము, ఇష్టపడిన వారికి తెలియపరిచే అంశంలో ఎటువంటి ఫలితాలు వస్తాయి, తర్వాత ఈ ప్రేమికుల మధ్య ఈ సమయకాలంలో ఏదన్నా విభేదాలు వచ్చే అవకాశాలు, ఇంకా కొన్ని విశ్లేషణలు, ఇంకొన్ని తీసుకోవాల్సిన నిర్ణయాలు, తగు జాగ్రత్తలు, వేరే అంశాల గురించి ఈ వీడియోలో మీకు కొన్ని విషయాలు నేను వివరణ తెలియపరుస్తాను. ఈ కన్యారాశి కలిగినటువంటి స్త్రీ పురుషులలో ఏదైతే ఈ మూడో మాసకాలం ఉందో, ఈ నెలలో మొదట పది రోజులు దాటిన తర్వాత, అంటే ఆదివారం అమావాస్య పదో తారీఖు వస్తుంది. ఈ సమయం దాటిన తర్వాత మీరు ప్రేమించినటువంటి విషయాన్ని మీరు ప్రేమించినటువంటి వ్యక్తికి ఇండైరెక్ట్గా కాకుండా డైరెక్ట్గా, అంటే మీరు ఎదురుపడి కానీ, మీరు ఇష్టపడుతున్నారన్నటువంటి విషయం వారికి అర్థమయ్యే విధంగా కానీ, మీ స్నేహితుల ద్వారా కానీ, ఇలా పూర్తిగా ఉన్న విషయాన్ని ఉన్నట్టుగా మీరు దాచుకోకుండా ఉన్న విషయాన్ని ఉన్నట్టుగా యథార్థంగా మీరు చెప్పగలిగినట్టయితే తప్పకుండా వారి నుంచి మీకు ఆశించినటువంటి ఫలితం వస్తుంది. ఆ సందిగ్ధం నుంచి మీరు బయటపడి, ఆ టెన్షన్ నుంచి బయటపడే పరిస్థితి జరుగుతుంది. అదేవిధంగా మీకు ప్రేమని పెళ్లి వరకు తీసుకెళ్లాలనుకున్నప్పుడు పెద్దవాళ్ళ ప్రమేయం ఉండాలి, పెద్దలకు తెలియాలి. కాబట్టి తల్లిదండ్రులకు తెలియపరిచే అంశం మాత్రం ఈ నెల మీకు అంత అనుకూలం ఉండదు. దానివల్ల మీకు కొన్ని ఇబ్బందులు, సమస్యలు తలెత్తుతాయి. ఎందుకంటే పెద్దవాళ్ళు మీ మీద ఈ మాసకాలంలో మీ మీద పెట్టుకునే ఎక్స్పెక్టేషన్స్ వేరు. మీరు ఈ సమయంలో చేయవలసినటువంటి పనులు, బతుకు తెరువు సంబంధించినవి కానీ, చదువుకు సంబంధించినవి కానీ, విధానాల గురించి విడిచిపెట్టి ఈ తరహా విషయాలు తెలియపరచడం వల్ల మీకు ఇంకా ఎక్స్ట్రా సమస్యలు తలెత్తుతాయి. కాబట్టి ఇది పెద్దలకు తెలియపరచాల్సిన సమయం కాదు. దానివల్ల ఈ విషయాన్ని మీరు కాస్త పోస్ట్ పోన్ చేసుకోవటం మంచిది. అదే మాదిరిగా కొంత ఒకప్పుడు ప్రేమాభిమానంగా ఉండి విడిపోయిన వారు ఈ సమయంలో కలుస్తారా లేదా అంటే ఈ సమయకాలంలో తప్పకుండా కలుస్తారు. ఎందుకంటే కొన్ని పరిస్థితుల వల్ల, మధ్య వాళ్ళ వల్ల, కుటుంబీకుల వల్ల విడిపోయినటువంటి వారు ఎవరైతే ఉన్నారో ఈ సమయకాలంలో స్నేహితుల ద్వారాగో లేదంటే కొన్ని ఫోన్ మెసేజ్ల ద్వారాగో తిరిగి మరలా వారి నుంచి మీకు ఎదురుపడి మాట్లాడుకునే అవకాశం ఎదురవుతుంది. అలాగే మీరు ప్రేమాభిమానంగా ఉన్నవారు విడిపోయే అవకాశం ఏదన్నా ఉంది అనే ఈ అంశం గురించి చూసినట్టయితే ప్రజెంటు ఈ మాసకాలంలో ఏ సమస్య లేదు, మేము ప్రేమికులు హ్యాపీగా ఉన్నాం అనుకున్న వారు ప్రశాంతంగా ఉండేదానికి అవకాశం లేదు. ఎందుకంటే మూడో వ్యక్తి వలన, స్నేహితుల వలన, ఎప్పుడెప్పుడు మీ మధ్య సమస్యలు తల తలెత్తేలా చేయాలనుకునే వ్యక్తుల వలన మీకు మీకుగానే ఏ చిన్న సంబంధ సంబంధం లేని సమస్య నుంచి కూడా వ్యతిరేకతలు ఏర్పడటం, గొడవలు ఏర్పడటం జరగవచ్చు. తర్వాత పెద్దవాళ్ళ నుంచి వ్యతిరేకతలు రావటం వలన మీ ప్రేమాభిమానాలకు వాళ్ళు ఫుల్ స్టాప్ పెట్టి వేరే కొన్ని సంబంధాలు బంధాలు చూసే ప్రభావాల వలన దూరం అయ్యే పరిస్థితులు కూడా జరగవచ్చు. కాబట్టి ప్రజెంటు మేము హ్యాపీగా ఉన్నాం కదా అని రిలీఫ్ అవ్వడానికి లేదు, కాస్త జాగ్రత్తగా ఉండటం మంచిది. అదే మాదిరిగా ఈ సమయకాలంలో ప్రేమికులకి ఎటువంటి సమస్యలు తలెత్తుతాయి? ఇందాక నేను చెప్పినట్టు మ్యాక్సిమం ఇరువురు మధ్య వచ్చే సమస్యల కన్నా కొంతమంది కావాలని సృష్టించే సమస్యలు, విడదీయటానికి కొంతమంది చేసే ప్రయత్నాలు, అలాగే ఎప్పుడెప్పుడు ఇరువురు మధ్యన చిన్న సంఘటన జరిగితే దాన్ని యూజ్ చేసుకోవాలనుకున్నటువంటి వ్యక్తుల వలన, నమ్మించి తోడుగా ఉండేటటువంటి స్నేహితుల వలన కానీ, నమ్మించిన వ్యక్తుల వలన కానీ ఎక్కువగా ఈ సమయకాలం సమస్యలు తలెత్తడానికి అవకాశం ఉంది. అదే మాదిరిగా కొంత నమ్మించి మోసం చేసినటువంటి వ్యక్తులు, వివాహం కాకుండా ప్రేమించుకున్నటువంటి స్త్రీ పురుషుల మధ్య కొన్ని అక్రమ సంబంధాల మధ్య ఈ సమయకాలం ఎటువంటి విధంగా ఉంటుందని దాని గురించి పరిశీలించినట్టయితే కొంతమంది యువతి యువకులలో ఉద్యోగాల కోసము, చదువుల కోసము ఫారిన్ కంట్రీస్, ఇతర దేశాలకు వెళ్ళి అక్కడ కొన్ని పరిస్థితుల వలన కొంతమందిని ఇష్టపడటము, తర్వాత మధ్యలో వారి ఇరువుల మధ్య వేరే వాళ్ళు రావటము, వేరే వాళ్ళు ఇష్టపడటం, కావాలని ఇష్టపడిన వారిని దూరం చేయటం వలన ఉద్యోగాల మధ్య, చదువుల మధ్య సరైనటువంటి అవగాహన లేక చాలా దూరం నుంచి వచ్చి ఎవరికి చెప్పుకోవాలో తెలియక బాధపడేటటువంటి వ్యక్తులలో ఈ మధ్యకాలం ఇంకాస్త సమస్య ఒత్తిడి ఎక్కువ అవుతుంది. వారు భరించలేని బాధపడాల్సిన పరిస్థితులు కూడా ఎదురవచ్చు. దానివల్ల వారు కంగారు పడటం, ఆ సమస్యకి ఎక్కువగా బెండ్ అయ్యే పరిస్థితులు చేసుకోవద్దు. అలాగే ఉన్న ఇంటి దగ్గరలో కానీ, ఉన్న ఊర్లో కానీ ఈ ఉద్యోగాల దగ్గరికి వెళ్ళినారంటే సాఫ్ట్వేర్ ఫీల్డ్లో చేసేవాళ్ళు కానీ, ప్రైవేట్ రంగంలో, గవర్నమెంట్ రంగాల్లో బతుకుదెరువు కోసం ఎవరు ఏ ప్రయత్నాలు అయితే చేస్తూ ఉంటారో అక్కడ ఆ ప్రయత్నాలు ఉద్యోగాలు చేసే దగ్గర కొంతమంది పరిచయాలు అయ్యి పెళ్ళిళ్ళు వరకు కూడా చేసుకుందామని చెప్పి ఒకరినొకరు ఇష్టపడి కలిసి బతికి కూడా కొంతమంది మధ్య వాళ్ళ వలనో, పెద్దవాళ్ళ వలనో, లేదంటే వారు కావాలని నమ్మించి మోసం చేయడం వలన విడిపోయి బాధపడేటటువంటి వారు కానీ, లేదంటే అలా అభిమానంగా ఉన్నవారు ఈ సమయకాలంలో విడిపోయి ఈ సమస్యలు వచ్చి ఒకరి మధ్య ఒకరికి వ్యతిరేకతలు ఏర్పడే పరిస్థితులు కానీ ఈ సమయకాలంలో అధికంగా జరుగుతాయి. కాబట్టి ఆయా విషయాలలో మాత్రము కొంచెం మీరు ధైర్యంగాను, ముందు తెలివిగాను, సమస్య వస్తుందని తెలిసి అలాగే మూర్ఖత్వంగా కాకుండా అలా రాకుండా చూసుకునే ప్రయత్నంగా చేసుకోవటం మంచిది. ఇక కొంతమంది కుటుంబంలో సమాజంలో పేరు ప్రఖ్యాతి ఉండి కుటుంబం, పిల్లలు, భార్య, పిల్లలు, భర్త ఉండి కూడా ఒక్కొక్కరు వారి వ్యక్తిగత సమస్యల వలన బయటకు చెప్పుకోలేని కొన్ని ఫ్యామిలీ కారణాల వలన కొంతమందితో ఏర్పడిన పరిచయాలు అవి ఇల్లీగల్ కాంటాక్ట్స్గా మారి దానివల్ల ఇంట్లో సమస్యలు, గొడవలు, కేసులు, ఇబ్బందులు, ఒకరికొకరి మధ్య సరిలేకపోవటం, వాళ్ళు ఫ్యామిలీని వదిలిపెట్టి బయటికి వెళ్ళటం, నలుగురిలో తెలియటం, ఇలా బాధపడుతూ సమస్యల మీద సతమతం అయ్యే వారికి ఈ సమస్య కాలం, ఈ సమయకాలం చాలా ఎదురు దెబ్బలు తగిలే ప్రమాదాలు కూడా అధికంగా ఉన్నాయి. లేదంటే కొన్ని బయటికి తెలియలే అనుకున్న సమస్యలు బయటన పడటము, నలుగురిలో నవ్వులు పాలవటం, కుటుంబ పరంగా కూడా కొన్ని వివాహేతర సంబంధించిన సమస్యల వలన నలుగురిలో నవ్వులు పాలయ్యే ప్రమాదాలు కూడా అధికంగా ఉన్నాయి. కాబట్టి ఆయా అంశాలలో తగు జాగ్రత్తగా నడుచుకోవటం మంచిది. చాలామంది అభిమానంగా ఉన్నవారు విడిపోయి మానసికంగా ఒకరి నుంచి బాధపడే పరిస్థితికి వచ్చారంటే తల్లిదండ్రులు బిడ్డల గురించి వాళ్ళ మాట అనుకోకుండా ఎవరో తప్పు వేయలేని వ్యక్తిని కూడా నమ్మి తల్లిదండ్రులు కాదని పోయి పిల్లల గురించి బాధపడే తల్లిదండ్రులు కానీ, లేదంటే ప్రేమాభిమానం ఉండి ప్రేమికులు విడిపోయి ఎన్ని ప్రయత్నాలు చేసినా కలవకుండా ఇబ్బంది పెడుతున్నటువంటి పెద్దవాళ్ళ నుండి కానీ కొన్ని సమస్యలు తలెత్తుతున్నాయంటే ఎవరైనా కావాలని కొన్ని చెడు ప్రభావాలు చేసినప్పుడు కొన్ని వశీకరణ పూజలు, మరుగు మందులు, కొన్ని చెప్పుడు మాటలు, కొన్ని లేనిపోయిన ప్రభావాలు చేసి వాళ్ళ స్వార్థానికి చేసే కొన్ని ప్రభావాల వలన కూడా సరైన దారిలో ఉండాల్సినటువంటి వారు తప్పుదారులకు వెళ్ళే ప్రభావాలు కూడా అధికంగా జరుగుతుంటాయి. ఆ తరహా ఏదైనా సమస్యల వలన బాధపడుతూ వాటిని ఎలా పరిష్కరించుకోవాలో, ఏ విధంగా దూరం చేసుకోవాలో తెలియక మీరు ఇబ్బంది పడుతుంటే తప్పకుండా కింద కనబడుతున్న నంబర్లని సంప్రదించి మీరు చేయగలిగినట్టయితే మీ సమస్యకు నూటికి నూరు శాతము పదకొండు రోజుల్లో పూర్తి పరిష్కారం చేయబడుతుంది. సర్వేజన సుఖినో భవంతు.
హాయ్ అండి, అందరికీ నమస్కారం. నేను మీ శ్రీలలిత. మీ అందరికీ మన గురువు గారు శ్రీనివాస్ రాజు గారి గురించి చెప్పడానికి వచ్చానండి. ఆయన ఏంటంటే విద్య, ఆరోగ్యం, వ్యాపారం, వివాహం అనేది మన లైఫ్లో చాలా ఇంపార్టెంట్. ఇందులో మనకి ఎన్నో ఎడుదొడుకులు రావడం, మనం చాలా సమస్యలకి లోనవుతూ ఉంటాం, సతమతం అవుతూ ఉంటాం. అలాంటప్పుడు మన శ్రీనివాస్ రాజు గారిని మీరు సంప్రదించినట్టయితే మీ జీవితంలో జరిగే ప్రతి విషయాన్ని ఆయన మీకు చెప్పి మీకు ఎలాంటి సొల్యూషన్ కావాలో, ఎలాంటి పూజలతో మీ పరిష్కారం అవుతుందో, అలాగే ప్రేమ, పెళ్లి, ఇంకా వ్యాపారం, యుఎస్కి వెళ్ళాలనుకుంటారు, ఇవన్నీ సమస్యలు మన శ్రీనివాస్ రాజు గారు మనకు పరిష్కరిస్తారు. ఇంకెందుకు ఆలస్యం, శ్రీనివాస్ రాజు గారు యూట్యూబ్ ఛానల్ అయినా కింద స్క్రోల్ అవుతారు, మన ఛానల్ ఫాలో చేయండి. మీ జీవితాన్ని ఒక బంగారు బాటలో నడిపించుకోండి. All the best.